Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే మిల్మేకర్ బిర్యానీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ని వేడి చేసుకోవాలండి. వాటర్ గోరువెచ్చగా అయ్యాక అందులో మిల్ మేకర్ని వేసుకోవాలి. మిల్ మేకర్స్ ఇలా వేడి నీళ్ళలో వేసుకొని కొద్దిసేపు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిల్ మేకర్స్ అనేవి హాఫ్ బాయిల్ అవుతే సరిపోతుందండి, సగం వరకు ఉడికినట్టుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. వీటిని వాటర్ వంపేసి తర్వాత కొన్ని చల్లనీళ్ళు పోసుకొని ఒక వన్ టైం కడుక్కొని మళ్ళీ చల్ల నీళ్ళను పోసుకొని ఇలా అంతా వాటర్ పోయేలా పిండేసుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా వాటర్ అంతటిని తీసేసేయాలి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందండి మిల్ మేకర్స్. ఇప్పుడు బిర్యానీ కోసం 1.5 గ్లాస్ బాస్మతి రైస్ని పోసి శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టుకొని కుక్కర్ హీట్ అయ్యాక అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు అండ్ యాలకులు, షాజీరా, ఇలాచి అవన్నీ వేసుకోవాలండి. ఒక 2 పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసిన 3 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వాలంటే దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. చూసారా, ఇలా దోరగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినా పర్లేదండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఆనియన్ బ్రౌన్ కలర్లో ఉంటే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను టీ స్పూన్.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. పసుపు కూడా అంతా బాగా కలిసేలా కలుపుకోండి. తర్వాత దీంట్లోకి మిల్ మేకర్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్స్కి మసాలా అంతా బాగా పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ కారం వేసుకోండి. 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. మీరు మీ స్పైసీకి సరిపడా మీరు కారం వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకున్నాను. ఉప్పు కారం రెండు బాగా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా రెండు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వాటన్నిటిని బాగా ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయను పిండేసుకోవాలి. ఇలాగా ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ అయితే సరిపోదు, ఒక నిమ్మకాయ పిండేసుకుంటే అది కరెక్ట్గా ఉంటుంది. ఇలా నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఇలా బాగా పులుపు వాటికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత మూత తీసి చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో. ఇప్పుడు దీన్ని కలపకుండానే ఇందులోకి వాటర్ని పోసుకోవాలండి. నేను 1.5 గ్లాస్ రైస్ పోసుకున్నాను కదా, దీంట్లోకి నేను 3 గ్లాసెస్ వాటర్ని పోసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ని కలిపిన తర్వాత దీంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇలా బియ్యాన్ని అన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకొని చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా కలపండి, లేదంటే బియ్యం నానాయి కదా విరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. బాస్మతి రైస్ కాబట్టి విరిగిపోతాయి. అలా విరిగిపోకుండా బియ్యం వేసుకున్న వెంటనే స్లోగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అంతకంటే 2 విజిల్స్ కంటే ఎక్కువ ఉడికించకూడదు, అన్నం అనేది మాడిపోతుందండి. 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారా, నాది 2 విజిల్స్ వచ్చాయి. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కుక్కర్ ప్రెషర్ అంతా తీసేయాలి ఫ్రెండ్స్. ఇలా గరిటెతో ప్రెషర్ అంతా తీసివేయాలి. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడాలి. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ ఎలా రెడీ అయిందో. బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా ఉంది కదా.
చూసారా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా రైస్ ఎలా రెడీ అయిందో. Please subscribe my channel. Thank you for watching.